సిటీ కేబుల్ న్యూస్ స్వాగతం. నా పేరు వెంకటరెడ్డి. విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వికారాబాద్ సీనియర్ న్యాయవాది మాధవరెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ గురువారం తాండూరు నియోజకవర్గ విలేకరుల బృందం డీఏఓకు వినతి పత్రం అందజేశారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి విలేకరులపై న్యాయవాది చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లుగా పేర్కొన్నారు. అలాగే తాండూరు మండల బార్ అసోసియేషన్ అధ్యక్షులు నర్సింగ్రావు కూడా న్యాయవాది మాటలను ఖండిస్తూ విలేకరులకు మద్దతు తెలిపారు. అలాగే బషీరాబాద్ మండల విలేకరులు కూడా న్యాయవాదిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ మండల తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
చాలు చాలు, ఎందుకు?
ఎమ్మెల్యేలకు సన్మాన కార్యక్రమంలో న్యాయవాదుల సంఘం ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో అక్కడ సీనియర్ న్యాయవాది చౌదరి యాదవ్ రెడ్డి జర్నలిస్టుల పట్ల అనుచితంగా వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం. ఆయన మీద చర్యలు తీసుకోవాలని ఇప్పుడు యూనియన్ తరఫున మనం ఆర్డీఓ ఆఫీస్లో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి న్యాయవాదులకు ఏదైతే ప్లాట్లు ఇళ్ల స్థలాలు కావాల్సినప్పుడు వాళ్ళు స్వతహాగా బతిమలాడో లేకుంటే రిక్వెస్ట్ చేసో ఎమ్మెల్యేని అడుక్కోవాలి తప్ప జర్నలిస్టులను అక్కడ పావులుగా వాడుకొని పదవ తరగతి పాస్ కాని వారికి కూడా జర్నలిస్టులకు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చారని చెప్పి వ్యాఖ్యలు చేయడం సరైనది కాదు. ఒక సీనియర్ న్యాయవాది ఈ వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయనపై చర్యలకై డిమాండ్ చేస్తున్నాం. ఆయన బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఆందోళన ఉధృతం చేసి మరి తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నాం.
తగదు. రాజకీయ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ సామాజిక పరంగా కానీ అన్ని రకాలుగా ఒక ప్రావీణ్యమైన వృత్తిలో ఉన్న చౌదరి యాదవ్ రెడ్డి సీనియర్ న్యాయవాది, ఆయన ఈ విధమైన కించిత్తు జ్ఞానం లేని విజ్ఞానం లేని మాటలు మాట్లాడడము మంచి పద్ధతి కాదు.
ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కూడా ఖండించకపోవడం.
ఆయన ఉంటే ఆయన లాయర్లకు కావాల్సిన ఏమన్నా ఉంటే, న్యాయవాద వృత్తికి సంబంధించిన ఏమన్నా సమస్యలు ఉంటే ప్రభుత్వంతో పోరాడి తీసుకోవాలి. కానీ ఒకరిని బేరీ చేసుకుంటూ ఒకరిని ఎత్తి చూపుతూ సాటి విలేకరులను ఎట్టి చాకిరీ చేస్తున్న విలేకరులను ఎత్తి చూపుకుంటూ వాళ్ళకి ప్లాట్లు ఇస్తున్నారు, మాకు ప్లాట్లు లేవు ఇవి లేవు అనే విధంగా మాట్లాడడము, అది ఒక గౌరవప్రదమైన ఎమ్మెల్యేలకు జరుగుతున్న నూతన ఎమ్మెల్యేలకు జరుగుతున్న సన్మాన సత్కార కార్యక్రమంలో ఈ విధంగా మాట్లాడడము, దాన్ని ఏ ఒక్క ఎమ్మెల్యే సైతం ఖండించకపోవడము అదో విచారకరమైన విషయము. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
కి చదువు ఉన్నా లేకపోయినా పెద్ద పెద్ద డిగ్రీలు చేయాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఒక సమస్య పట్ల ఎంతో అవగాహన కలిగి ఉండి ఆ సమస్యను ప్రజల దృష్టికి కానీ, అధికారుల దృష్టికి కానీ, ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకెళ్తున్నటువంటి జర్నలిస్టుల పట్ల ఈ విధంగా ఒక న్యాయవాది మాట్లాడడం ఏమాత్రము సమంజసం కాదు.
మీదేదైనా ఉంటే, మీ డిమాండ్లు ఏమైనా ఉంటే మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసుకోండి. అంతేగాని జర్నలిస్టుల విషయంలో అనవసరంగా తలదూర్చి మీ యొక్క పెద్దరికాన్ని పోగొట్టుకోవద్దని చెప్పి మేము చెప్తున్నాము. అలాగే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఈ విషయాన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉండే. సో మరి వాళ్ళు అలా ఎందుకు ఖండించలేదో మాకు కూడా అర్థం కావట్లేదు. సో దీన్ని మేము టీయూడబ్ల్యూజే తరఫున ఈ విషయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. న్యాయవాది గారు వారి యొక్క మనోభావానికే ఈ విషయాన్ని మేము వదిలేస్తున్నాము. ఇంకోసారి ఎవరైనా కూడా మా విలేకరుల పట్ల అనుచితంగా వ్యాఖ్యానించినా మేము చూస్తూ ఊరుకోము. కంపల్సరీ ఆందోళనను చేయాల్సి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త.
నేను ఉండే కదా మీటింగ్.
ఇష్యూ అయింది జిల్లా వ్యాప్తంగా.
ఇష్యూ అయింది జిల్లా వ్యాప్తంగా.
నేను వాడు ఉన్నా కదా, విలేకరులు అన్న ఆయన టెన్త్ క్లాస్ కూడా పాస్ కానీ ఏదో టర్మ్ అన్నాడు, ఏదో వర్డ్ అన్నాడు, విలేకరులు అనలే.
నేను విలేకరులు అన్నారన్నా, వాళ్ళు ఆల్రెడీ విలేకరులు వికారాబాద్
ఆల్రెడీ విలేకరులు బైకాట్ చేసారు, రికార్డ్స్.
సరే ఆడ చేసి మీరు
అయితే
లేదా దీన్ని మీరు ఒక ప్రజాప్రతినిధి మీరు కూడా ఖండించవలసి ఉంది.
మీరు ఉన్నారు కదా, అందరూ నేను ఖండించలేదు అక్కడ.
మీరు కూడా ఖండించాల్సి ఉండే.
అంటే మీరు అదే సభలో ఉన్నారు కానీ మీరు ఏమి అడగలేరు, మాట్లాడలేరు.
దానిపైన మీ అభిప్రాయం గురించి
అయితే యాదవ్ రెడ్డి అడ్వకేట్ గారు మాట్లాడేటప్పుడు ఈ టాపిక్ వచ్చింది, ఇళ్ల స్థలాలు అనే డిస్కషన్ వచ్చింది. అయితే ఆయన విలేకరులు అనే వర్డ్ అయితే నాకు
యూజ్ అయింది, అది మనకు మెసేజ్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే
రాష్ట్ర వ్యాప్తంగా
వీడియో వీడియో తీసిర్రు మొత్తం వాళ్ళు, ఆ వీడియోలో చూస్తే తెలుస్తుంది కదా.
నాలుగు గంటలకు వాళ్ళు చర్చలకు రమ్మన్నారు, అది కూడా క్షమాపణ
తీసినాక నేను వాళ్ళకి మన క్షమాపణ కూడా చెప్తారు వాళ్ళు ఆడియో.
ఆహా,
వాళ్ళ తరపున ఆయన కూడా సార్ చెప్పిండు అన్న,
మీరు
అచ్చా అచ్చా చెప్పేసి
సార్ చెప్పిండు మళ్ళీ నాలుగు గంటలకు
ఆయన
అంటే నేను అంత మరి నేను కూడా ఆ మీటింగ్లో ఉన్నా.
చర్చ జరుపుతాం.
మరి ఆ మీటింగ్లో ఉన్నటువంటి నేను రాహుల్ గాంధీ గారి మీటింగ్ తొమ్మిది తారీఖు ఫిక్స్ అయింది. మరి ఆ బాధ్యతలు చాలా పెద్ద ఎత్తున నాకు అప్ప అప్పచెప్పడం వల్ల నేను అక్కడ స్టేజ్ పైన ఉన్నప్పటికీ కూడా నేను ఆ కోఆర్డినేషన్లో కొంచెము ఆ డైవర్షన్లో ఉండే, మరి నేను గమనించకపోవచ్చు. ఒకవేళ ఆ న్యాయవాదులు ఆ విధమైన స్టేట్మెంట్ చేస్తుంటే కనుక నేను కూడా తప్పకుండా తప్పు, కాబట్టి వాళ్ళు ఆ వాక్యాలను రిటర్న్ తీసుకోవాలని చెప్పి నేను కూడా పాత్రికేయ మిత్రుల తరఫున నేను కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా. అటువంటిది చేయకుండా ఇప్పటి నుంచి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి నేను వాళ్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. తప్పకుండా పాత్రికేయ మిత్రులతో నేను ఏకీభవిస్తున్నా, నేను వాళ్ళతో అండగా ఉంటున్నా.
Thank you.
ఈ ప్రోగ్రాంకు మనం
ఈరోజు వికారాబాద్ బార్ అసోసియేషన్లో జరిగిన వికారాబాద్ నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యేల ఒక గౌరవ న్యాయవాది సీనియర్ అడ్వకేట్
వాళ్ళకేం పని లేదు ఇక్కడ.
మాట్లాడిన మాటలు చాలా బాధాకరం. అసలు ఏమైనా గ్రీవెన్సెస్ వాళ్ళకు అడ్వకేట్స్కి ఏమైనా గ్రీవెన్సెస్ ప్రభుత్వం మీద ఉంటే వాళ్ళు ప్రభుత్వంతో పోరాటం చేసి సాధించుకోవాలి తప్ప వేరే వాళ్ళ గురించి మనం మాదిరిగా మాట్లాడడం కరెక్ట్ పద్ధతి కాదు. అందుకని చెప్పేసి నేను జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున వాళ్ళకు మా నా మద్దతు పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాను. ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాలని చెప్పేసి గౌరవ న్యాయవాదులను కోరుతా ఉన్నాను.